ప్రభుత్వాలు ఎన్ని మారినా మహిళల పరిస్థితి మారడం లేదని ఐద్వా నల్గొండ జిల్లా ప్రధాన కార్యదర్శి పాలడుగు ప్రభావతి ఆవేదన వ్యక్తం చేశారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన 6 గ్యారంటీలను అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఐద్వా నల్గొండ జిల్లా ఆఫీస్ బేరర్ సమావేశం నల్గొండ పట్టణంలో సోమవారం జరిగింది. ఈ సందర్భంగా ప్రభావతి మాట్లాడుతూ మహిళలపై అత్యాచారాలు జరుగుతూనే ఉన్నాయని, అత్యాచారాల నిరోధానికి కఠిన చట్టాలు తీసుకువచ్చి అమలు చేయాలని డిమాండ్ చేశారు. విద్య, వైద్యం పేద ప్రజలకు అందకుండా పోతుందని, విపరీతంగా ఫీజులు పెంచి పేదల్ని చదువుకు దూరం చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి ఫీజుల దోపిడీని అరికట్టాలని డిమాండ్ చేశారు. సమభావన సంఘాల మహిళలకు ఇవ్వాల్సిన పావులా వడ్డీ రుణాలు నేటికి ఇవ్వకపోవడం ఏమిటని ప్రశ్నించారు. తక్షణమే సమభావన సంఘాల మహిళలకు ప్రభుత్వం పావులా వడ్డీ రుణాలను ఇవ్వడంతో పాటు ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించాలని డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో ఐద్వా రాష్ట్ర కమిటీ సభ్యురాలు కొండ అనురాధ, జిల్లా ఉపాధ్యక్షురాలు తుమ్మల పద్మ, సహాయ కార్యదర్శి భూత మరుణకుమారి, జనబోయిన నాగమణి, పాతూరు గోవర్ధన, కారంపూడి ధనలక్ష్మి, గోలు వెంకటమ్మ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఐద్వా జిల్లా ఆఫీస్ బేరర్ సమావేశం జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఈ సమావేశంలో భవిష్యత్తు కర్తవ్యాలను రూపొందించుకోవడం జరుగుతూ ఉంది. ఇప్పటికే ధరలు విపరీతంగా పెరుగుతున్న పరిస్థితి కనపడతా ఉంది. ప్రభుత్వాలు మారినా కూడా ఇలా మహిళల పరిస్థితి మారే పరిస్థితి లేదు. మరి రాష్ట్ర ప్రభుత్వం 6 గ్యారంటీలు ఇంప్లిమెంట్ చేసింది. 6 గ్యారంటీలు కూడా మరి వాటిని అమలు చేయాలని చెప్పేసి ఐద్వాగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాదు, ఈరోజు ఇప్పటికి కూడా నేటికి ఇంకా మహిళలపైన అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి. మొన్న దేవరకొండ సంబంధించి అక్కడ ఒక 80 సంవత్సరాల మహిళ పైన అత్యాచారం జరిగింది. వీటిని కఠినమైన చట్టాలని తీసుకొచ్చి ఇంప్లిమెంట్ చేయాలి, ఎమ్మటే శిక్షలు పడేటట్టు ఉండాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదే రకంగా విద్య, వైద్యం పేద ప్రజలకు అందకుండా పోతున్న పరిస్థితి కనపడతా ఉంది. ఫీజులు విపరీతంగా పెంచిన పరిస్థితి కనపడతా ఉంది. ప్రైవేట్ స్కూళ్ళల్లో అక్కడే డ్రెస్సులు, అక్కడే మెటీరియల్ మొత్తం కొనాలని చెప్పేసి ఒక నిబంధన చేయడం అనేది జరుగుతుంది. వాళ్ళు ఎంతైతే నియమిస్తారో అంతే ఫీజు కట్టాలని చెప్పేసి చెప్తున్న పరిస్థితి యజమానులు. దాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకొని మరి విద్య పేదలకు అందుబాటులో ఉండాలని చెప్పేసి చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాము. వైద్యం కూడా ఈరోజు అందని పరిస్థితి కనపడతా ఉంది. ఇప్పుడు వచ్చేది కూడా సీజను, జ్వరాలు, తర్వాత మలేరియా ఇట్లాంటి సీజన్ సంబంధించిన వ్యాధులు వస్తాయి. వీటి మీద వెంటనే ప్రభుత్వాలు, అధికారులు, యంత్రాంగం కూడా వీటి మీద నిఘా పెట్టి ఎప్పటికప్పుడు శుభ్రం చేయించేటట్టుగా అధికారులు ఉండాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. రేపు 25వ తారీఖు నాడు కూడా జిల్లా వ్యాప్తంగా వైద్యం మీద సర్వే చేయబోతా ఉన్నాం. అదే రకంగా సమభావన సంఘాలకు సంబంధించింది కూడా వాళ్ళ సమస్యల మీద కూడా మేము సర్వే చేయబోతా ఉన్నాం. ఎందుకనంటే సడన్గా డెత్ అయినా కూడా ఇంతకుముందు ఇన్సూరెన్స్ ఉండేది, ఇన్సూరెన్స్ లేని పరిస్థితి కనపడతా ఉంది. లోన్ తీసుకుంటే కూడా లోను మాఫీ అయ్యే పరిస్థితి లేదు. అందుకనే పావుల వడ్డీ రుణాలు ఇంకా రాని పరిస్థితి ఉంది. అభయహస్తం కూడా చాలామందికి ఇంకా అకౌంట్లో వేయని పరిస్థితి ఉంది. వీటన్నిటి మీద కూడా సమగ్రంగా సర్వే చేసి మరి సంబంధిత అధికారికి వినతి పత్రం భవిష్యత్తులో ఇస్తామని చెప్పేసి మేము నిర్ణయాలు తీసుకోవడం అనేది జరిగింది. వీటన్నిటికి కూడా ప్రజలు, మహిళలు అందరూ కూడా సహకరించాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తాం.
ఈరోజు నల్గొండ జిల్లా కేంద్రంలో ఐద్వా ఆఫీస్ బేరర్ సమావేశం జరుపుకోవటం జరుగుతున్నది. ఈ సమావేశం భవిష్యత్ కర్తవ్యాలు, మహిళలపై జరుగుతున్న దాడులు, హాస్పిటల్ సర్వేలు, గురుకుల పాఠశాలల సర్వేలు ఇవన్నీ కూడా సర్వేలు చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవటం జరిగింది. ఇప్పుడు గురుకుల పాఠశాలల్లో కూడా అమ్మాయిలపై అత్యాచారాలు జరగటం జరుగుతున్నది. ఇవాళ 90 ఏండ్ల ముసలాం బయటికి వెళ్ళినా కూడా వాళ్ళపైన అత్యాచారాలు జరగటం జరుగుతూ ఉన్నది. మెయిన్ గంజాయి, మద్యము బాగా ఇచ్చలవిడిగా అమ్మటం జరుగుతుంది. ఇలాంటి వాటిని పోలీస్ యంత్రాంగం కూడా వాటిని కట్టడి చేయాలి. ఎంతసేపు ఉన్నా కూడా గంజాయి గిట్ట ఏమన్నా దొరికితే ఇక్కడ దొరికిందని చెప్పేసి చూపించి మళ్ళీ దాన్ని రికవర్ చేస్తున్నారు తప్ప దాన్ని తగలబెట్టిన దాఖలాలు లేవు. ఇలాంటి సమస్యలన్నీ కూడా ఇవాళ చూస్తే మహిళలు ఇవాళ ఇంట్లో నుంచి బయటికి వెళ్తే మళ్ళీ తిరిగి వచ్చే పరిస్థితి, క్షేమంగా తిరిగి వచ్చే పరిస్థితి కనిపించట్లేదు. ఇలాంటి సమస్యలన్నిటి మీద కూడా మేము ఇవాళ పొదుపు సంఘాలపైన సర్వే చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాం. పొదుపు సంఘాలల్లో పావలా వడ్డీలు రావట్లేవు. తర్వాత పోతే దాంట్లో కూడా చాలా సమస్యలు ఉన్నాయని చెప్పి జనాలు కూడా చెప్పడం జరుగుతుంది. ఈ సమస్యల పైన అన్నిటి మీద కూడా మేము సర్వే చేసి అక్కడ ఉన్న ఆఫీసులలో మేము మెమోరాండాలు ఇవ్వటం జరుగుతున్నది. ఈ సమస్యల పైన ఈ సర్వేకు అందరూ కూడా పాల్గొనాలి, మహిళలందరూ కూడా ఏకమై పాల్గొనాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.